Hi friends, welcome back to my channel. మోకాల్లో గుజ్జు అరిగినప్పుడు ఇది తుమ్మ బంక, ఇంకా ఇదేమో చింతగింజల చూర్ణము, అదేనండి చింతపిక్కలు. ఈ పౌడరు, ఇంకా అలాగే అశ్వగంధ చూర్ణం. ఇవి మూడింటిని మనం మిక్సీ చేసి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని వేడి నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ వేసుకొని డైలీ ట్వైస్ తాగాలంట. మోకాల్లో గుజ్జు వస్తుందంట. ఆయుర్వేదిక్ డాక్టర్ ఇచ్చింది ఇవి. మోకాల్లో గుజ్జు తక్కువైన వాళ్ళు ఎవరైనా వీటిని యూజ్ చేసుకోవచ్చు. మనం ఇది తుమ్మ బంక డైరెక్ట్ వేస్తే మనకు మిక్సీలో బేర్లు ఖరాబ్ అవుతాయి కాబట్టి ముందే మనం కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇవి ఒరిజినల్ అయితే ఈ సైజులో ఉంటాయి, క్రిస్టల్ లాగా బంక. చిన్నప్పుడు మనం బుక్స్కి అతికించుకునే బంక. సో ఇవి ఈ సైజు ఉంటాయి కాబట్టి మనకు మిక్సీలో మెదగవు కాబట్టి మనము ముందే రోట్లో కానీ పేపర్ వేసి కానీ దంచుకోవాలి, ఇలా చిన్న చిన్న సైజుగా. ఇప్పుడు ఈ దంచుకున్న దాంట్లో మనం ఇది ఫుల్ ప్యాకెట్ అయితే హాఫ్ క్వాంటిటీ యూజ్ చేయమన్నారు ఫస్ట్ 15 డేస్. సో ఇంకా ఇది హాఫ్ తుమ్మ బంక, ఇంకా అలాగే మనం దీంట్లో ఈ పౌడర్ మిక్స్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఇది మిక్సీ చేసుకుందాం, చూపిస్తాం మీకు ఎలా వస్తుందో. కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న బంకని మనం మిక్సీ చేస్తే ఇలా సాల్ట్ లా వచ్చింది. ఇవి మనము చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, బంక బుక్స్కి పెట్టుకోవాలి అది ఇది అని. అదే బంక ఇప్పుడు హెల్త్కి ఎంత ఇదైందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చింతగింజల పొడి యాడ్ చేస్తున్నా. ఏమిటికి పనికిరాని చింతగింజల్ని మనం పడేస్తా ఉంటాము, వీటితో యూజ్ ఏంటి అనేసి. అవే ఇప్పుడు ఎంత యూజ్ అవుతున్నాయో చూడండి. ఇంకా వీలైతే మన చుట్టుపక్కలే చాలా ఉంటాయి చింతలు. ఆ గింజల్ని మనం లైట్గా ఏంపి ఒక డబ్బాలో పెట్టుకొని అప్పుడప్పుడు టైంపాస్లా కూడా తినొచ్చు. అశ్వగంధ పౌడర్ ఇది కూడా మనము మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇంకా మనకు అశ్వగంధ పౌడర్ ఇది చూర్ణం అంటారు కదా అది. ఇంకా మనకి చింతగింజలు ఊర్లలో చాలా దొరుకుతాయి కాబట్టి మనము వీలైనప్పుడల్లా టైం పాస్ లాగా మనం ముందే ఎంపి డబ్బాకు పెట్టుకొని వాటిని రోజు 5 5 కన్నా ఎక్కువ తినొద్దు. తిన్నా ఏం కాదు, వేడి చేస్తుంది. 5 తింటే ఏం కాదు, అంతకన్నా ఎక్కువ తింటే వేడి చేస్తుంది, లైక్ వడదెబ్బలా అనిపిస్తుంది. సో చూసి బ్యాలెన్స్గా తినండి, ఏం కాదు. ముందు రోజుల్లో మొక్కలు స్ట్రాంగ్ ఉండాలంటే అదో ఇదో అప్పుడు మెడిసిన్ తిన్నదానికన్నా ఇప్పుడు మన చుట్టూ ఉండే నేచర్ యూజ్ చేసుకోవడం బెటరే కదా. ఆరోగ్యానికే కానీ దానివల్ల నష్టమేం లేదు కదా.
ఈ అశ్వగంధ చూర్ణం మనకి చూడ్డానికి గంధం ఉన్నట్టే ఉంది. చూడండి ఫ్రెండ్స్, గంధం ఉన్నట్టే ఉంది. ఇవి మూడింటిని మనం మిక్సీ చేసుకోవాలి. ఇంకా మనం 3 చూర్ణాలు మిక్స్ చేసిన తర్వాత ఇలా వచ్చేసింది. ఇది మనం డైలీ మార్నింగ్ ఒక స్పూన్, ఈవినింగ్ ఒక స్పూన్ వాటర్లో కానీ పాలల్లో కానీ కలుపుకొని తాగొచ్చు. పాలల్లో కన్నా వాటరే బెటర్, ఎందుకంటే మనకు అది డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఇంకా పాలల్లో అయితే మళ్ళీ మనం షుగర్ యాడ్ చేయాల్సి వస్తుంది. అదే వాటర్లో అయితే డైరెక్ట్ తాగేయచ్చు. ఇంకా షుగర్ కూడా హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనకి వామ్ వాటర్లో యూజ్ చేసుకోవడమే బెటర్. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఇది ఒకసారి ట్రై చేయండి, డాక్టర్ ఇచ్చింది. అలాగే నేనైతే ఫస్ట్ టైం చింతగింజల పొడి చూడడం అయితే, అందరూ అంటుంటే వినడమే కానీ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇదిగో నేనైతే వీటిని ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. రొట్టె చేసిన తర్వాత రొట్టె పెంక మీద వేసేది. ఇంకా నేను నల్లగా కూడా కాల్చలేదు, వీటిని ఇంకా కొంచెం కాల్చాలి. బట్ నేను రొట్టె పెంక హీట్ ఉన్నప్పుడల్లా అలా టైం పాస్ చేసేదాన్ని. చేసినప్పుడు సీసా నిండి ఉండే గింజలు ఇక్కడ వరకు అయిపించేసిన. ఎవరైనా తినొచ్చు చింతగింజల్ని, టైం పాస్కి కూడా ట్రై చేయొచ్చు. పర్ డే 5 సీడ్స్ తిన్నా ఏం కాదు, అంతకన్నా ఎక్కువ తింటే వెయిట్ చేస్తుంది, దానివల్ల నష్టమేం లేదు, బట్ వెయిట్ చేస్తుంది అంతే. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel.